పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి టీపీసీఏ రాష్ట్ర అధ్యక్షుడు గాజుల నరసయ్య ఆధ్వర్యంలో రాజీ లేని పోరాటం చేస్తామని తెలంగాణ పెన్షనర్స్ సెంట్రల్ అసోసియేషన్ జగిత్యాల జిల్లా అధ్యక్షుడు హరి అశోక్ కుమార్ అన్నారు. ఆదివారం ఆ సంఘం జిల్లా కార్యవర్గ ఎన్నికలు ఏకగ్రీవంగా జరిగాయి. సీనియర్ సిటిజన్స్ జిల్లా కార్యాలయంలో జరిగిన ఈ ఎన్నికల్లో ఐదోసారి హరి అశోక్ కుమార్ పెన్షనర్ల జిల్లా అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. రిటైర్డ్ జిల్లా అధికారి పబ్బా శివానందం ఎన్నికల అధికారిగా వ్యవహరించగా, జిల్లా అధ్యక్షుడిగా హరి అశోక్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శిగా పిసి హనుమంతారెడ్డి, కోశాధికారిగా గౌరిశెట్టి విశ్వనాథం, అసోసియేట్ అధ్యక్షుడిగా బొల్లం విజయ్, ఉపాధ్యక్షులుగా వెల్ముల ప్రకాష్ రావు, కె సత్యనారాయణ, ఏ విజయలక్ష్మి, ఆర్గనైజింగ్ కార్యదర్శులుగా ఎండి యాహూబ్, బి కరుణ, సయ్యద్ యూసుఫ్, సంయుక్త కార్యదర్శులుగా దిండిగాల విఠల్, ఎండి ఇక్బాల్, కె గంగాధర్, కార్యవర్గ సభ్యులుగా పన్నెండు మంది ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కార్యవర్గ ప్రతినిధులకు రాష్ట్ర మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మాజీ మంత్రి Jeevan Reddy, Jagtial M L A doctor M Sanjay Kumar, Korutla M L A doctor Kalvakuntla సంజయ్లు ఫోన్ల ద్వారా శుభాకాంక్షలు తెలియజేశారు.
నారాయణ గారు, ఉబ్బోల్ సాబు గారు, ఉప్పుగల మురళీధర్ సారు, పట్ట గంగాధర్, ఎండి యాకూబ్ గారు, దండుకు సత్యనారాయణ గారు, కొయ్యాడ సత్యనారాయణ గారు, జాఫర్ గారు, విఠల్ గారు, ప్రేమ్ సాగర్ గారు, బాలయ్య గారు, వీరారెడ్డి గారు, అట్లాగే ప్రత్యేకంగా హాజరైన నమస్తే తెలంగాణ స్టాఫ్ రిపోర్టర్ మహేష్ కొత్తూరి మహేష్ గారు, అట్లాగే ఈ కార్యక్రమాన్ని వీడియో స్టార్ ఛానల్ ద్వారా ప్రసారం చేస్తున్న మన రంజిత్ గారికి, అట్లాగే కార్యక్రమంలో హాజరైన ప్రతి పెన్షనర్కు పేరు పేరున మా తెలంగాణ పెన్షనర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు హరి అశోక్ కుమార్ అందరికీ నమస్కారం తెలుపుతా ఉన్నాను. మొట్టమొదటిగా మరి మన ఏకగ్రీవంగా ఎన్నికైన ఫలితాలను గౌరవనీయులు పబ్బ శివానందం గారు ఎన్నికల అధికారి గారు ప్రకటించాలని కోరుతా ఉన్నాను.
నారాయణ గారు, ఉప్పు నారాయణ గారు. చేయనదేమనగా నేను తెలంగాణ పెన్షన్ సెంట్రల్ అసోసియేషన్ జగిత్యాల జిల్లా శాఖకు అధ్యక్షుడిగా వ్యవహరిస్తూ ఎన్నికైన నాటి నుంచి సంఘం యొక్క నియమ నిబంధనలను ఖచ్చితంగా.